ఎందుకంటే ఏదైనా సమస్య ఏర్పడితే గతంలో మనం ఆ చట్టం ప్రకారం ఆర్ఓఆర్ యాక్ట్ ఫిబ్రవరి 20 చట్టం ప్రకారం మనం పై అధికారికి పోయి తప్పు జరిగింది మీరు సరి చేయండి అనే అధికారం చట్టంలో లేదు. ఏదైనా తప్పు జరిగింది, ఒక అధికారి తప్పు మిస్టేక్ జరిగిందో లేకపోతే ఏదైనా ఆన్లైన్ ఎర్రర్ తప్పు జరిగినా కానీ అది సివిల్ కోర్టుకు పోయే అక్కడ నుంచి ఉత్తర్వులు తెచ్చుకుంటే కానీ మార్చలేని పరిస్థితి ఉండే. సో ఇటువంటి సమస్యలు, కొన్ని ఆప్షన్స్ లేకపోవడం, కొన్ని సులభతరంగా లేకపోవడం, అన్నీ కూడా కలెక్టర్ గారి లాగిన్లో ఉండడం, ప్రతిదీ కూడా ఉండడం. సో దాన్ని పరిమితం చేస్తూ అధికారాన్ని వికేంద్రీకరణ చేస్తూ ప్రజలు కోర్టుల చుట్టూ వెళ్ళొద్దు అన్న ఉద్దేశంతో ఆర్ఓఆర్ యాక్ట్ భూభారతి చట్టం మనం ఏప్రిల్ 14వ రోజున గౌరవ అంబేద్కర్ గారి జయంతి రోజున మనం గౌరవ మన ముఖ్యమంత్రి గారు, మన తండ్రి గారి శుభాకాంక్షలు మనం ప్రారంభించుకున్నాం శిల్పారంగంలో. అప్పటి నుంచి మళ్ళీ మనం 4వ తారీఖు నుంచి విలేజ్లలో గ్రామ సభలు నిర్వహించలే, ప్రజల దగ్గరికి వెళ్ళాలి. వాళ్ళు ఊరికే మీ సేవ దగ్గరికి వెళ్ళాలంటే మీ సేవ దగ్గరికి అందరికి వెళ్ళి ఆప్షన్స్ ఎట్లుంటాయి పెట్టుకున్న ఒక ఉండదు, అందరికి తెలియాలని ఉండదు. సో వాళ్ళందరి దగ్గర గ్రామాలలోకి వెళ్ళండి, అప్లికేషన్స్ వాళ్ళ దగ్గర తీసుకోండి, మీరే ఆన్లైన్ చేయండి, చేసి వాళ్ళకు పరిష్కారం చేయండి. అంటే ప్రజల వద్దకే వెళ్ళి ప్రజల సమస్యలు చూసుకొని వాటిని పూర్తి చేయాలని చెప్పి ప్రభుత్వం రెవెన్యూ యంత్రాంగాన్ని ఆదేశించింది. ఆ క్రమంలో ఈ ప్రోగ్రాం చేసుకుంటున్నాం. ఇవన్నీ కూడా ఒక 2 నెలలలో కార్యాచరణ చేసి ఇంకా ఎంక్వైరీ చేసి ఫీల్డ్ ఎంక్వైరీ చేసి స్టేట్మెంట్ తీసుకొని అన్నీ కూడా సమస్యలు చేసుకుని ఎటువంటి సమస్య అయినా మంచిది. అంటే మీకు ఏ సమస్య భూమి గురించి ఏ సమస్య ఉన్నా కానీ అది ఏ రకమైన సమస్య అయినా కానీ మీరు అప్లికేషన్ ద్వారా ఇవ్వండి. దానికి ఏ రకమైన సొల్యూషన్ ఉందో మేము వెతికి దాన్ని ఎంక్వైరీ చేసుకొని వాటన్నిటి కూడా ఇస్తాం. కాబట్టి మీరే అప్లికేషన్ ఇచ్చిన భూమి సమస్య మీద ఖచ్చితంగా ఇక్కడ తీసుకోవడం జరుగుతుంది. మీరు ఏమున్నా సాధమైన ఉన్నా ఏదున్నా మీరు ఇవ్వండి, చేసుకుంటే ఏదున్నా కానీ ఎంక్వైరీ చేసే చేస్తాం. మీరు ఇచ్చినంత ప్రతి ఒక్కరు అప్లికేషన్ ఇచ్చినంత మాత్రం సాధ్యాసాధ్యాలు చట్టం కింద ప్రతి ఆడ మోకా ఫీల్డ్ రికార్డు ఇవన్నీ చూసుకుని చేయడం జరుగుతుంది. కాబట్టి అరవై ఒకరు అప్లికేషన్ ఇచ్చిపోయిండు అని ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ప్రతి అప్లికేషన్ జెన్యూనిటీ అంటే ఖచ్చితంగా వాస్తవంగా ఉంటేనే, ఫీల్డ్ మీద ఉంటేనే, అన్నీ ఉంటేనే చూసే చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అప్లికేషన్ నిరభ్యంతరంగా మీరు ఇవ్వచ్చు. దాన్ని ఖచ్చితంగా మేము 2 నెలల దానికి చేస్తాం. కానీ ప్రభుత్వం నుంచి ఇంకా సాదాపైన కానీ భూమిది కానీ తర్వాత వచ్చే ఉత్తర్వుల ప్రకారం కూడా వాటికి కూడా చర్యలు ఉంటాయి. కాబట్టి ప్రతి అప్లికేషన్ కూడా ఈ రెవెన్యూ సర్వీస్ తీసుకొని అన్నింటిని కూడా ఆన్లైన్ చేయడం జరుగుతుంది. ప్రతి మీరు ఇచ్చిన ప్రతి దాని వెనకాల ఇచ్చే ప్రతి కాగితం ఉంటుంది కదా, ప్రతి కాగితాన్ని కూడా ఆన్లైన్లో మేము స్కాన్ చేసి పెట్టడం జరుగుతుంది. కాబట్టి అది రికార్డ్ లాగా ఉంటుంది. కాబట్టి అందరూ కూడా మీ భూసారాలు కూడా ఏదున్నా కానీ వాటికి అప్లికేషన్ తోటి జతపరిచి ఇవ్వండి. సో.